నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంది. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించి పిండి దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. త్వరగా కోటీశ్వరులు అవుతారు. ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆ వెంకన్న చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శనివారం అంటే శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం నాడు ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు ఇత్తడి ప్రమిదలకు బదులుగా పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి శనివారం నాడు స్త్రీలు నిద్రలేచి పసుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో మరియు పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అందంగా అలంకరించండి. స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. పూజలో తులసి ఆకులు లేకపోతే మీ పూజకు సరైన పుణ్యఫలితం దక్కదు. పూజ గదిలో పిండి దీపాలు వెలిగించే ముందు స్వామివారికి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఈ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఎదురుగా 2 పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేసుకోండి. ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి 7 వత్తులతో దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామికి దీపం వెలిగించేటప్పుడు 3 లేదా 7 వత్తులు ఉపయోగించడం చాలా శుభప్రదం. తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపం కూడా దైవంతో సమానం. కాబట్టి పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపానికి పువ్వులు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి నైవేద్యం బెల్లం పానకం మరియు వడపప్పు నివేదించాలి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు గోధుమ పిండితో దీపాన్ని తయారు చేసి ఆవు నేతితో దీపారాధన చేస్తే వెంటనే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు చదవాలి లేదా తిరుప్పావై పాశురాలు చదవండి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు లేదా శనివారం నాడు పిండి దీపంలో ఆవు నెయ్యి లేదా 2 యాలకులు వేసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనం కలిసి వస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలను నేలపై పెట్టకూడదు. తమలపాకు పైన కానీ రావి ఆకు పైన కానీ పిండి దీపాలను వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా ఒక చిన్న ఇత్తడి ప్లేట్లో పిండి దీపాలు వెలిగించండి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త బియ్య పిండిని లేదా గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, బెల్లం తురుము, కొన్ని ఆవు పాలు పోసి చపాతీ పిండిలా మెత్తగా కలపాలి. ఈ పిండితో దీపాలు తయారు చేసుకోండి. పూజలో వెలిగించిన పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదలను ఆవులకు కానీ చీమలకు కానీ ఆహారంగా వేయాలి. ఇలా చేయడం ద్వారా అన్నదానంతో సమానమైన పుణ్యఫలితం లభిస్తుందట. ఈ విధంగా ధనుర్మాసంలో వచ్చే శనివారం నాడు పిండి దీపాలు వెలిగిస్తే అనంతమైన ధనవృద్ధి, స్థిరాస్తులు పెరుగుతాయని, అప్పుల బాధల నుండి త్వరగా విముక్తి కలుగుతుందని నమ్మకం. అలాగే సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అలాగే రాహు కేతు దోషాలు కూడా తొలగిపోతాయి.
అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పిండితో దీపం తయారు చేసి నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా 11 శనివారాలు చేస్తే వివాహంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయి మీకు మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. గోదాదేవి తులసి వనంలో పెరిగిందట. కాబట్టి ఈ ధనుర్మాసంలో తులసి దీపాలు వెలిగించండి. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా పిండి దీపాలు వెలిగించడానికి ప్రయత్నించండి. ప్రతినిత్యం దీపాలు వెలిగించడం కుదరకపోతే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు పిండి దీపంతో లేదా మట్టి ప్రమిదల్లో కొబ్బరి నూనె పోసి తామర పత్తులతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలు వెలిగించండి. ఈ దీపం కాంతులలో ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా రావి చెట్టు కింద దీపారాధన చేయండి. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, రావి చెట్టుకు నీళ్లు సమర్పించడం ద్వారా త్రిమూర్తులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గులు వేసి మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి పువ్వులు, పసుపు, కుంకుమలతో అలంకరించి పూజించాలి. పిండి దీపంతో పంచభూతాల ఆరాధన దాగి ఉంది. దీపం చేసే పిండి భూమితో సమానం. పిండి కలపడానికి ఉపయోగించే నీరు జలం, దీపం యొక్క జ్వాల అగ్ని. జ్వాల వెలగడానికి సహకరించే గాలి వాయువు. ఇక దీపం ఉంచే ప్రదేశం ఆకాశం. కాబట్టి పిండి దీపం వెలిగించడం ద్వారా పంచభూతాలను పూజించినంత పుణ్యఫలితం దక్కుతుంది. ధనుర్మాసంలో చేసే పూజలు దానాలతో అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయని మిగిలిన మాసాల్లో చేసిన దానికంటే రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మముహూర్త కాలం కాబట్టి ధనుర్మాసం నెల రోజులు ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే ఉదయాన్నే పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో వెంటనే దేవతలు అడుగు పెడతారు. అలాగే గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలను ఈ నెల రోజులు చదివితే చాలా మంచిది. ప్రతిరోజు ఒక పాశురాన్ని చదువుతూ విష్ణుమూర్తిని పూజించాలి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి మీ కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరితే 108 పిండి దీపాలు వెలిగిస్తానని మొక్కుకొని కోరిక నెరవేరిన తర్వాత విష్ణు దేవాలయంలో 108 దీపాలు వెలిగించండి. ఇక పూజలో పిండి దీపాలు వెలిగించేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. కొత్త బియ్య పిండితో తయారు చేసిన పిండి దీపంతో పిండి దీపాలు వెలిగించాలి. అంతేకాని పాత బియ్య పిండి లేదా పురుగు పట్టిన బియ్య పిండిని ఉపయోగించి పిండి దీపాలు వెలిగించకూడదు. ఒక దీపం కోసం కలిపిన పిండిని పొరపాటున కూడా రుచి చూడకూడదు. అలా చేస్తే దీపానికి ఉన్న పవిత్రత నశిస్తుంది. పిండి దీపం వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో నేరుగా వెలిగించకూడదు. ఒకసారి దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న పిండి దీపాన్ని కదిలించకూడదు. ఒక చోటు నుండి మరో చోటకు కదపరాదు.
అలా చేస్తే ఎటువంటి ఫలితం దక్కదు. ఈ పిండి దీపాన్ని వెలిగించేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అంతేకాని తలస్నానం చేయకుండా పిండి దీపం వెలిగించకూడదు. పూజలో పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ దీపాలను చెత్తబుట్టలో వేయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. వీటిని ఆవులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా పెట్టాలి, లేదా ప్రవహించే నీటిలో వెయ్యాలి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఎవరైతే ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తారో అలాంటి వారికే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది. అలాగే జాతకంలో ఉన్న ఏలనాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదేవిధంగా స్వామివారి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే ధనుర్మాసం నెల రోజులు ప్రతి నిత్యం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా గంగాజలం కానీ పసుపు నీళ్లు కానీ చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ విధంగా ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.